Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ yesayya krupa Paricharyalu తరపున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికి వందనాలు. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి దేవుడు రాత్రంతా కాపాడి ఈ నూతన దినాన్ని ఆయన ఉచితమైన దయా కిరీటంగా మనకు ధరింపజేస్తాడు. అందును బట్టి రెండు చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దామండి. ఇది అరుణోదయ ప్రార్థన. మొదట స్తోత్రాలు ఉంటాయి, తర్వాత చిన్న పాట, వాక్యము, తర్వాత దేవుని సేవకులు ఆశీర్వాదం ఇస్తారు. కాబట్టి రెండు చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రమయ్యా, ఈ నూతన దినాన్ని మాకు అనుగ్రహించినందుకై స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి. స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. కృపా కృపా సజీవులతో నన్ను నిలిపినది నీ కృపా. కృపా కృపా సజీవులతో నన్ను నిలిపినది నీ కృపా. ఆపత్కాలమున నాతో చేరి నన్ను నడిపించిన నవ్య కృపా, నీదు కృపా, కృపా సాగరా మహోన్నతమైన నీ కృప చాలునయ్యా. కృపా సాగరా మహోన్నతమైన నీ కృప చాలునయ్యా. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటికి కావలసిన దేవుని కృప మనకు కలుగునట్లుగా స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మరి చేసినటువంటి ప్రయాణాలు బట్టి ఎవరెవరైతే ప్రయాణం చేస్తున్నారో మరి వారందరికీ క్షేమకరమైన సుఖమైన ప్రయాణాలను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు తలపెడుతున్నటువంటి ప్రతి కార్యాలన్నీ మరి యేసయ్య నామము చేత సఫలమవునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకున్నటువంటి వారికి దేవుడు మంచి ఆరోగ్యములను దయచేసి ఈ సంవత్సరం అంతటి కావలసిన కృపను దయచేసి నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 దైవ సేవకుల కుటుంబాలను బట్టి దేవుడు దైవ సేవకులకు కాపుదల దయచేయనట్లుగా, వారి ప్రయాణాలు తోడుగున్నట్లుగా, బలపరిచి సేవలో మరి వాడుకున్నట్లుగా, కుటుంబాలను వారికి ఇచ్చిన పరిచయం బట్టి, అలాగే క్రైస్తవ బిడ్డలందరిని బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన భారతదేశంను బట్టి దేవుడు మనకిచ్చినటువంటి నాయకులకు దేవుడు జ్ఞానమును తెలివిని దయచేయనట్లుగా, మన దేశమంతా శాంతి సమాధానం చేత నింపబడినట్లుగా, మరి ప్రజలందరూ కలిసి మరి అందరూ కలిసి కట్టుగా జీవించినట్లుగా, అలాగే మన దేశంలో జరుగుతున్నటువంటి సేవను బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అనారోగ్యం చేత బాధపడుతున్న వారికి దేవుడు మంచి ఆరోగ్యం దయచేయునుగాక. సంతానం లేని వారికి సంతానం దయచేయునుగాక. వివాహాలు కాని వారికి వివాహాలు దేవుడు దయచే వారికి మంచి సంబంధాలు మరి ఈ రోజే వచ్చినట్లుగా దేవుడు కృప చూపునుగాక. మరి ఉద్యోగాలు లేక మరి బాధపడుతున్న వారికి ఈ రోజే దేవుడు మంచి ఉద్యోగాలను దయచేయునుగాక. అలాగే సొంత గృహాలు లేక మరి అద్దెల ఇళ్లలో ఉంటూ మరి ఇబ్బందులు పడుతున్నటువంటి నింద అనిపిస్తున్నటువంటి బిడ్డలకు ప్రతి నిందను కొట్టివేసి మంచి గృహాలు కట్టుకునే ఆ యొక్క కృపను దేవుడు దయచేయునుగాక. అలాగే ఆర్థిక సమస్యలతో నానా సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారందరినీ ఇబ్బందులు తొలగించి దేవుడు సంతోషమును సమాధానమును ఆనందముతో నింపునట్లుగా స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya krupa Paricharyalu బట్టి, ఈ దినదాసులను బట్టి, అలాగే మరి మాకు ఇచ్చినటువంటి సంఘ బట్టి, సహకారాలను బట్టి రెండు చేతులు ఎత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి దేవుడు మాకు ఇచ్చినటువంటి సోషల్ మీడియా మరి వాటి ద్వారా దేవుని వాక్యమును మరి ప్రకటించబడతా ఉంది. ఇంకా అనేక ప్రాంతాల్లో దేవుని వాక్యం ప్రకటింపబడినట్లుగా ఈ యొక్క మరి yesayya krupa Paricharyalu అనే యూట్యూబ్ ఛానల్, షైన్ ఫర్ చేసిన యూట్యూబ్ ఛానల్ కూడా దీవెనకరంగా ఉన్నట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినదాసులను దేవుడు బలపరిచి మంచి ఆరోగ్యం దయచేసి వాడుకున్నట్లుగా, ఇతర ప్రాంతాలు కూడా పరిచయ నిమిత్తం దేవుడు ద్వారాలు తెరిచినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. మరి దేవుడు ఈ Daily Bread అంతా ఇచ్చినటువంటి వాక్యం చదువుకుందామండి.
చూడండి, కీర్తన గ్రంథము 3వ కీర్తన 3వ చరణం చదువుతున్నానండి. కీర్తన 3 3వ చరణం చదువుతున్నాను. యెహోవా నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. ఇక్కడ దావీదు అంటున్నాడు, దేవుణ్ణి పొగుడుతూ ఉన్నాడు, దేవుని స్తుతిస్తూ ఉన్నారు, ప్రార్థిస్తూ ఉన్నాడు. ఏమనంటే, యెహోవా నీవే నాకు కేడమయ్యా. కేడం అంటే తెలుసు కదండి, యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఒక చేతిలో మరి ఇలా రౌండ్ లాంటిది ఒకటి ఉంటుంది కదండి, డాలు, అదనమాట కేడెం అంటే అది. నువ్వు నాకు ఎలా ఉన్నావంటే కేడము. దాంతో ఏం చేస్తారండి యుద్ధానికి వెళ్ళేవారు? మరి ఆ ఎదుట వదులుతున్నటువంటి ఆ బాణాలను ఆ కేడం అడ్డు పెట్టి మరి తప్పింపబడుతూ ఉంటారు కదండి. దేవుడు కూడా మరి దావీదు అంటున్నాడు, నువ్వు నాకు అలాగా ఉన్నావయ్యా, నువ్వు నాకు కేడముగా ఉన్నావు, నీవే నాకు అతిశయాస్పదముగాను నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. హల్లెలూయా. ఎలా ఉన్నాడంటండి దేవుడు? ఘనతగా ఉన్నాడంట, అతిశయ కారణముగా ఉన్నాడంట. నా తల ఎత్తువాడవు నీవే ప్రభువా అని అంటున్నాడండి. నిజమే, కొన్ని పరిస్థితులను బట్టి కొన్ని సమస్యలు మనని మరి ఎలా చేస్తాయండి? తల దించుకునేటట్టుగా చేస్తాయి కదండి. మనం ఏం పొరపాటు చేయకపోయినా, మనం ఎవరి జోలికి వెళ్ళకపోయినా మనల్ని కొంతమంది మరి కృంగదీసే మాటల చేత ఇబ్బంది పెడుతూ ఉంటారు. మరి మనల్ని చాలా మరి శోధన గురి చేస్తూ ఉంటారు కదండి. అలాంటి టైంలో మరి మనం ఎలా ఉంటామండి? తలలు పైకెత్తుకొని ఉండగలమా? తల దించుకొని ప్రభువా ఈ పరిస్థితుల నుండి మమ్మల్ని లేవనెత్తు అంటూ మరి ప్రార్థన చేస్తూ ఉంటాం కదండి. అలాంటి పరిస్థితుల్లో ఉన్నాడంట దావీదు. అయితే అంటున్నాడు ఏమనంటే, నా తల ఎత్తు వాడవు నీవే ప్రభువా. నిజమే అండి, దావీదు మరి ఆయనకి వచ్చినటువంటి సమస్యలు మామూలు సమస్యలు కాదండి, భయంకరమైన సమస్యలు, భయంకరమైన శ్రమలు, వాటి అన్నిటిని దేవుడు తప్పించి దావీదును తలగా ఎత్తాడు. హల్లెలూయా. ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి సమస్యలను బట్టి, శోధనలు బట్టి, అవమానాలు కలిగిస్తున్నటువంటి మాటలు బట్టి మరి మీరు మరి తల దించుకునే పరిస్థితులు కనుక ఉన్నట్లయితే, ఇదిగో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, దావీదు తల ఎత్తిన దేవుడు ఇదిగో మీ తలలు, మీ కుటుంబాల తలలు, మీ పిల్లల తలలు నిశ్చయముగా ఆయన ఎత్తగలిగిన సమర్థుడు. హల్లెలూయా. మన దేవుడు తల ఎత్తే దేవుడు. దేవుడు అంటాడు కదండి ద్వితీయోపదేశ కాండంలో, మీరు తలగా ఉందురు తోకగా ఉండరని. మరి దేవుని చిత్తం ఏంటంటే మనం తలగా ఉండాలి. దేవుని బిడ్డలు అందరూ కూడా మనం ఎలా ఉండాలి? తలగా ఉండాలి. అయితే దేవుడు మన తలలు ఎత్తేవాడు. మనం ఏం చేయాలి అంటే ఆయన మన కేడంగా ఉండాలి, మనం ఆయనని ఘనపరచాలి. అన్ని పరిస్థితుల్లో మరి దేవుని యందు విశ్వాసం ఉంచి నమ్మకం కలిగి మనం ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా మన తలలు ఎత్తుతాడు. హల్లెలూయా. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఈ దినమంతా ఈ వాగ్దాన్ని ఎత్తుపట్టి ప్రార్థన చేయండి, బలపడండి. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించును గాక. ఆమె చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహాగణుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధుడవు ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా ఇదిగో మాకు ఇచ్చినటువంటి అమూల్యమైన నీ మాటను బట్టి, వాగ్దానం బట్టి వందనాలు తండ్రి. దావీదు అన్నట్లుగా నీవే నా కేడము, నా అతిశయ కారణము, ఇదిగో నా తల ఎత్తువాడు నీవే అని అంటున్నాడు ప్రభువా. తండ్రి నీకు స్తోత్రములు నాయన. అవును ప్రభువా, కొన్ని సమస్యలు బట్టి, ఇబ్బందులు బట్టి తలదించబడినటువంటి మరి బిడ్డలు ఈ మాట వింటున్నట్లయితే ప్రభువా, ఇదిగో నేను తల ఎత్తే దేవుడు ఇప్పుడే ఈ మాట వింటున్నగానే తండ్రి ప్రతి ఇబ్బంది కలిగించేటువంటి అయ్యా ఆ యొక్క మరి ఆ పనులన్నిటిని యేసు నామములో కాలిపోనుగాక తండ్రి. తలలు ఎత్తి కుటుంబాలను, బిడలను తల ఎత్తి మరి ఘనంగా మీరు నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం. దినమంతటి కావలసిన కృప దయచమని, నీ కాపుదల దయచమని కృపను నాయన వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామను బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా ఈ వాక్యమున మీకును పరిశుద్ధులందరికీ ప్రభు రాకడ వరకు తోడయుండునుగాక. ఆమేన్, ఆమేన్.